అయోధ్యలో బాలరాముని రెండవ ప్రాణ ప్రతిష్ఠ సందర్భంగా 3 రోజుల పాటు కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. రేపు ఉదయం 6 గంటలకు ప్రాణ ప్రతిష్ఠ కార్యక్రమం ప్రారంభమవుతోంది. ఈ కార్యక్రమంలో యూపీ సీఎం యోగి ఆదిత్యనాథ్ పాల్గొనున్నారు. ఎలాన్ మస్క్ తండ్రి ఎరోల్ మస్క్ అయోధ్య సందర్శనకు వస్తూ ఉన్నారు. కుటుంబ సభ్యులతో పాటు అయోధ్య రామాలయానికి మధ్యాహ్నం చేరుకోనున్నారు. ఇక ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారం మా నేషనల్ బ్యూరో చీఫ్ కళా లైవ్ లో అందిస్తారు. కళా, చెప్పండి, అయోధ్య రామ మందిరానికి సంబంధించి రేపు రెండవసారి ప్రాణ ప్రతిష్ఠ మరొకసారి చేయబోతున్న నేపథ్యంలో మరి దీనికి సంబంధించిన వివరాలు ఏంటి, ఎవరెవరు రాబోతున్నారు?
దుర్గా, దాదాపు ఏదైతే మనకు అయోధ్య రామ మందిరానికి సంబంధించినటువంటి ప్రాణ ప్రతిష్ఠ గత సంవత్సరము మనకు 2024 ఏప్రిల్ 22వ తేదీన మొదటిసారిగా ప్రాణ ప్రతిష్ఠ జరిగింది. ఈసారి రెండవసారి ప్రాణ ప్రతిష్ఠ జరుగుతుంది. దాదాపు 3 రోజుల పాటు జరిగేటటువంటి ఏదైతే ప్రాణ ప్రతిష్ఠ కార్యక్రమము రెండవ రోజున అంటే జూన్ 2వ తేదీన మొదటి ఘట్టం ప్రారంభమైందని చెప్పవచ్చు. అయితే ఏదైతే సరయూ నది ఒడ్డున జరుగుతున్నటువంటి ప్రాణ ప్రతిష్ఠ కార్యక్రమానికి మాతృశ్రీ సంస్థ కలశ పూజతో ప్రారంభమైంది. దాదాపు 3వ తేదీ, 4 తర్వాత 5వ తేదీ 3 రోజుల పాటు జరిగేటటువంటి కార్యక్రమానికి మాత్రము దేశం నలుమూలల నుంచి ఉండేటటువంటి వేద పండితులు కూడా అయోధ్యకు చేరుకోవడం జరిగింది. తర్వాత మొత్తం అంతా కూడా ఆ శాస్త్ర ప్రకారంగా ప్రాణ ప్రతిష్ఠ కార్యక్రమం ప్రారంభమైంది. ఏదైతే 3వ తేదీ నిన్న ఉదయం 6 గంటల నుంచి సాయంత్రము 5 గంటల వరకు కూడా ఈ కార్యక్రమం ప్రారంభమైంది. అయితే ప్రాణ ప్రతిష్టకు సంబంధించినటువంటిది ఏదైతే ఇతర రాష్ట్రాల నుంచి అటు మనకు వారణాసికి సంబంధించినటువంటిది, జమ్మూ కాశ్మీర్కి సంబంధించినటువంటి వేద పండితులు, ఢిల్లీ నుంచి, తర్వాత మనకు ఉత్తరప్రదేశ్కి సంబంధించినటువంటిది, బీహార్కి సంబంధించినటువంటి వేద పండితులు అందరూ కూడా దాదాపు 101 సంఖ్యతో ఉన్నటువంటి వేద పండితులు ఇక్కడ అయోధ్యలో ప్రాణ ప్రతిష్టకు సంబంధించినటువంటి కార్యక్రమంలో నిమగ్నమయ్యారు. ముఖ్యంగా ఈసారి ఈ వేడుకకు, రెండవసారి ప్రాణ ప్రతిష్ఠ వేడుకకు మాత్రము ఖచ్చితంగా ఒక స్పెషల్ సెలబ్రిటీ వస్తున్నారని చెప్పవచ్చు. తర్వాత the great Elon Musk ఫ్యామిలీకి సంబంధించినటువంటి వాళ్ళ తండ్రి ఇక్కడికి, తర్వాత వాళ్ళ సిస్టర్ కూడా, అంటే వాళ్ళ కుటుంబ సభ్యులందరూ కూడా కొద్దిసేపట్లో అయోధ్యకు చేరుకోనున్నారు. అయితే ముఖ్యంగా ఏదైతే ఈ కార్యక్రమము రేపు ఉదయము ప్రాణ ప్రతిష్ఠ కార్యక్రమము బాలరాముని ప్రాణ ప్రతిష్ఠతో పాటు మరి 8 విగ్రహాలకు అటు గణేష్, అటు వినాయకుడు, తర్వాత శివుడు, తర్వాత ఇక్కడ మనకు శివునికి సంబంధించినది, తర్వాత నవగ్రహాలకు సంబంధించినటువంటిది, సూర్య భగవానికి సంబంధించినటువంటిది, తర్వాత అమ్మవారికి సంబంధించినటువంటి విగ్రహాలతో పాటు మొత్తం అంతా కూడా 8 విగ్రహాలకు ప్రాణప్రతిష్ఠ కార్యక్రమం జరుగుతుంది. అయితే రేపు ఉదయం 6:30 నుంచి 11:30 వరకు జరిగేటటువంటి ముఖ్యమైనటువంటి ఘట్టము 5వ తేదీ ప్రాణప్రతిష్ఠ కార్యక్రమము. రెండవసారి బాలరామునికి మొదటి అంతస్తులో జరిగేటటువంటి ప్రాణప్రతిష్ఠ కార్యక్రమానికి ఉత్తరప్రదేశ్ సీఎం యోగి ఆదిత్యనాథ్తో పాటు అందరూ కూడా ఇక్కడికి పాల్గొనున్నారు. చాలా లోపల జరిగేటటువంటి కార్యక్రమానికి ముందస్తుగానే కొద్దిసేపటి క్రితమే ఎవరు కూడా అయోధ్యకు రాకండి, ఇక్కడికి వచ్చారంటే చాలా అంటే ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు, లోపలికి ఎవరికి కూడా ఎంట్రీ ఉండదు అంటూ కూడా కొద్దిసేపటి క్రితమే ఉత్తరప్రదేశ్ ప్రభుత్వం కూడా ప్రకటించింది. దాదాపు ఏదైతే అయోధ్య టెంపుల్ నుంచి అంటే అయోధ్య మందిరం ప్రారంభమైనప్పటి నుంచి రికార్డు స్థాయిలో కొన్ని కోట్ల మంది అయోధ్య రామ మందిరాన్ని సందర్శించారు. మరొకసారి రెండవసారి ప్రాణప్రతిష్ఠ జరుగుతున్న సమయంలో ఇక్కడ అయోధ్యకు చాలా మంది పబ్లిక్ వచ్చేటటువంటి నేపథ్యంలో ముందస్తుగానే ప్రభుత్వము ఉత్తర్వులను జారీ చేసింది. ఎక్కువగా కూడా రేపు ఎవరికి కూడా దర్శనము ఇవ్వడానికి కూడా చాలా కష్టము, ఎవరు కూడా అయోధ్యకు రాకండి అంటూ కూడా ఉత్తర్వులు జారీ చేసింది. చాలా గోప్యంగా మనకు ఏదైతే 2వ తేదీ ప్రారంభమైనటువంటి కార్యక్రమము 3, 4, 5 ఈ 3 రోజులు జరిగేటటువంటి కార్యక్రమానికి వేద పండితులు ఇక్కడ పాల్గొని తర్వాత మంత్రోచ్చ మధ్య ఇక్కడ కార్యక్రమం అంతా కూడా జరుగుతుంది. దాదాపు రేపు ఉదయము సీఎం యోగి ఆదిత్యనాథ్ సమక్షంలో రెండవసారి బాలరాముని ప్రాణప్రతిష్ఠ జరుగుతుంది. అయితే ఇక్కడ మనకు కాశీకి సంబంధించినటువంటిది యజ్ఞాచార్య జయప్రకాష్ త్రిపాఠి, తర్వాత ఢిల్లీకి చెందినటువంటి ఉపాచార్య చంద్రబాన్ శర్మ, తర్వాత మనకు అమర్నాథ్ బ్రహ్మ ప్రయాగ్రాజ్ నుంచి కాశీ ప్రయాగ్రాజు, తర్వాత హరిద్వార్, మనకు కాన్పూర్, కోల్కతా, ఢిల్లీ నుంచి చాలా మంది వేద పండితులు, 101 మంది వేద పండితులు ఇక్కడికి చేరుకోవడం జరిగింది. మంత్రోచ్చరణల మధ్య ఇక్కడ అంటే మొదటి అంతస్తులో జరిగేటటువంటి బాలరాముని ప్రాణ ప్రతిష్ఠ మాత్రము చాలా అంగరంగ వైభవంగా జరుగుతూ ఉంది. Durga.
Right, thank you Kala.